Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని ఈ కాల్ టు the nation అనే చిన్న పుస్తకం నుంచి మనం చదువుతూ ఉన్నాం. దీనిలో సర్వ్ మ్యాన్ యాజ్ గాడ్ అనే అధ్యాయంలో నుంచి ఈ రోజున మరొక సందేశాన్ని చదువుదాం. ముందుగా దాని ఇంగ్లీష్లో చదువుదాం. The world is not for cowards. Do not try to fly. Look not for success or failure. Join yourself to the perfectly unselfish will and work on. Know that the mind which is born to succeed joins itself to a determined will and perseveres. Live in the midst of the battle of life. Anyone can keep calm in a cave or when asleep. Stand in the whirl and madness of action and reach the center. If you have found the center, you cannot be moved. Vivekananda Swami ఒక అద్భుతమైన సందేశాన్ని మనకిస్తున్నారు. మన జీవితంలో ఎలా జీవించాలో దీనిలో ఆయన 2-3 మాటల్లో చెప్పారు. నిజానికి ఇది చదివితే దీనిలో అంత లోతైన అర్థం ఉందా అని మనకు అనిపిస్తుంది. కానీ vivekananda స్వామి చాలా గొప్ప అనుభవంతో ఆయన వేదాంతాన్ని కాచి వడపోసి మనకి మాట చెప్తున్నారు. ఆయన ఇదేదో మామూలుగా చెప్పే మాట కాదు. vivekananda స్వామి చెప్పిన ఇట్లాంటి విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏమిటంటే this world is not for cowards. ఈ ప్రపంచం అనేది పిరికి పందలకి కాదు. నువ్వు పిరికివాడవైతే కనుక నువ్వు ఈ ప్రపంచంలో ఉండడానికి పనికిరావు అని చెప్పి చెప్తున్నారు. Do not try to fly. Fly అంటే పారిపోవడం. పారిపోవడానికి ప్రయత్నించకు. మనం ఏం చేస్తాము? ఏదైనా పని చేయడం మొదలు పెడతాం. దానిలో ఏమైనా కష్టం ఎదురుకాగానే నెమ్మదిగా పనిచేయడం మానేస్తాం. అదే పారిపోవడం అంటే. పారిపోవడానికి ప్రయత్నించకు. ఈ ప్రపంచంలో పారిపోవడానికి పిరికి పందల కోసం కాదు ఈ ప్రపంచం అనేది. ఎవడైతే ధైర్యవంతుడో, అశిష్టో దృఢిష్టో బలిష్ట, అటువంటి వాడి కోసమే ముక్తి అని చెప్పి చెప్పబడింది. ఈ ప్రపంచం కూడా అటువంటి వాడి కోసమే, పారిపోయే వాడి కోసం కాదు ఈ ప్రపంచం. Look not for success or failure. నువ్వు చేసే పనిలో నీకు విజయం వస్తుందా అపజయం వస్తుందా అని చెప్పి చూడొద్దు. ఎవడైతే పిరికివాడో వాడే మాటి మాటిగా చూస్తుంటాడు. ఈ పని అవుతుందా అవదా, ఈ పని అవుతుందా అవదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. వాడు పిరికివాడు. నేను పని చేస్తానండి, ఏదొస్తుందో అది రానివ్వండి అనేవాడు ధైర్యవంతుడు. అది vivekananda చెప్తున్నారు. Join yourself to the perfectly unselfish will and work on. ఆయన చెప్తున్నారు అన్సెల్ఫిష్ will, అది కూడా పర్ఫెక్ట్లీ అన్సెల్ఫిష్ will. ఇక్కడ ఈ మాటలకి మనం జాగ్రత్తగా అర్థం చెప్పుకోవాలి. విల్ అంటే ఏంటి? విల్ అంటే ఏంటంటే ఏదైతే మన మనస్సులో ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి ఏదైతే ఉంటుందో అది Will, దాన్ని సంకల్పశక్తి అంటారు, ఇచ్ఛాశక్తి అంటారు. సంకల్పశక్తి అంటే నేను ఒక్క మాటలో చెప్తాను. మనం ఏంటంటే సాధారణంగా ఏదైనా ఒక పని చేయాలనుకోండి, ఒక మంచి పని, అది చేయడానికి మన మనసు సాధారణంగా రాదు, ఏదో చేసి మానేద్దామని ఆలోచిస్తుంటాం. కానీ ఆ పనిని చేసేలాగా మనల్ని ప్రోత్సహించే శక్తి ఒకటి మనలోనే ఉంది, అది సంకల్పశక్తి. ఒక చేయవలసిన పని ఉంది, ఆ పనిని చెయ్యాలి, కానీ మనసు రాదు. ఈ మనస్సుని ఏ శక్తి అయితే నెడుతుందో, చెయ్యి చెయ్యి అని చెప్పి నెడుతుందో అది సంకల్పశక్తి. ఈ సంకల్పశక్తి ఇంకొక బ్రహ్మాండమైన పని చేస్తుంది. ఏమిటంటే కొన్ని కొన్ని పనులు చేయకూడదు మనం, తప్పు పనులు, వాటిని చెయ్యకుండా ఆపుతుంది. నువ్వు ఆ పని చెయ్యొద్దు అని చెప్పి నీకు గుర్తు చేస్తుంది. అది సంకల్పశక్తి. ఈ సంకల్పశక్తి, విల్ అంటే సంకల్పశక్తి. ఈ విల్తో మనల్ని మీరేం చేయాలంటే ఆ విల్తో మిమ్మల్ని మీరే సంధానం చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒక యోగ స్థితి గురించి ఆయన మాట్లాడుతున్నారు. Unselfish will. Unselfish will అంటే ఏంటంటే మీకు ఏదైతే సంకల్పశక్తి ఉందో అది పూర్తిగా నిస్వార్థమైన సంకల్పశక్తి ఉండాలి. సంకల్పశక్తి అనే దానికి నిస్వార్థత అనేది కనుక లేకపోతే సంకల్పశక్తికి బలం రాదు. ఎవడైతే కనుక ఎంతసేపు తన గురించి ఆలోచించుకుంటూ ఉంటాడో అటువంటి వాడు సంకల్పశక్తితో పనిచేయలేడు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఏ పని అయితే చేయాలో ఆ పని చేయాలి, ఏ పని అయితే చేయకూడదు అది మానేయాలి. మాటి మాటిగా తన గురించి ఆలోచించుకుని ఏమవుతుందో ఏమవుతుందో అని ఆలోచించుకునేవాడు పిరికివాడు సంకల్పశక్తితో పనిచేయలేడు. అందువల్ల సంకల్పశక్తికి ఏం కావాలి? నిస్వార్థత కావాలి. ఆ నిస్వార్థత కూడా ఎట్లా ఉండాలి? పర్ఫెక్ట్లీ అన్సెల్ఫిష్, పూర్తి పరిపూర్ణమైన నిస్వార్థత కావాలి. అది ఇటువంటి దాన్ని తీసుకోండి. Join yourself to that. అటువంటి దాన్ని మీరు యోగ స్థితిలో మీరు పనిచేయండి అండ్ వర్క్ ఆన్ అంటున్నారు. మనకి భగవద్గీతలో కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ అని చెప్తారు. ఏమిటంటే ఎక్కడైతే కృష్ణుడు యోగేశ్వరుడైన కృష్ణుడు ఉన్నాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉన్నాడో అక్కడ విజయం ఉంటుంది. అంటే ఏంటంటే యోగేశ్వరుడు అంటే ఎవరు? ఆయన ఇచ్ఛాశక్తి యొక్క రూపం, సంకల్పశక్తి యొక్క రూపం కృష్ణుడు. అటువంటి వాడు, అతడితో పాటు ఎవరు? యాక్షన్, అర్జునుడు. అర్జునుడు ఏంటి? ధనుర్ధారుడు. ధనుస్సును ధరించి పనిచేయడానికి బయలుదేరాడు. ఆ పని చేయడానికి బయలుదేరేవాడికి కావలసిన సంకల్పశక్తిని ఎవరు ఇస్తున్నారు? యోగేశ్వరుడైన కృష్ణుడు ఇస్తున్నాడు. ఈ రెండు ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడు మీరు బ్రహ్మాండంగా పనిచేయగలుగుతారు. Know that the mind which is born to succeed joins itself to a determined will and perseveres. Vivekananda Swami సరిగ్గా అదే సందేశాన్ని భగవద్గీతలో ఏ సందేశం అయితే చెప్పారో దాన్నే ఇక్కడ చెప్తున్నారు. ఏంటది? నీ మనస్సు అనేది నీ సంకల్పశక్తితో కలవాలి, ఆ కలిసి పని చెయ్యాలి. ఈ మనస్సు ఎటువంటి మనస్సు? ఏ మనస్సు అయితే విజయం సాధించడానికి పుట్టిందో అది బ్రహ్మాండమైన సంకల్పశక్తిని కలిగి ఉంటుంది, దాంతో పనిచేస్తుంది. పర్సివర్స్ అంటే ఏంటంటే వదలకుండా పనిచేయడు, ఏ పట్టుదలతో పనిచేయడు.
మనకేంటంటే అటువంటి మనస్సు కావాలి, అటువంటి సంకల్పశక్తి కావాలి. వాటితో కలిపి మనం పనిచేయాలి. ఎప్పుడైతే మనం పట్టు వదలకుండా వాటితో కలిసి మనం పనిచేస్తామో అప్పుడు మనకి విజయం అనేది లభిస్తుంది. ఆయన చెప్తున్నారు ఏంటంటే, ఎవరైతే విజయం సాధించడానికి పుట్టాడో వాడు అటువంటి సంకల్పశక్తితో పనిచేస్తాడు, పట్టు వదలకుండా పనిచేస్తాడు అని చెప్పి చెప్తున్నారు. Live in the midst of the battle of life. ఈ ప్రపంచం అనేది ఒక యుద్ధరంగము, యుద్ధభూమి. యుద్ధభూమికి వెళ్తే ఏం చేస్తాం మనం? యుద్ధం చేస్తాం. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, యుద్ధంలో దిగినప్పుడు నేను గెలుస్తానా, నేను ఓడిపోతానా అని ఆలోచించరు. యుద్ధంలో మనం చేయాల్సిన పని ఏంటి? అవతల వాడితో కత్తి యుద్ధమో ఇంకోటో ఏదో చెయ్యాలి, అవతల వాడిని చంపాలి. అది మనం ఎట్లా చేయాలి? ఆ యుద్ధం చేసే సమయంలో కనుక గెలుస్తానా ఓడిపోతానా ఆలోచిస్తే చేయలేము ఆ పని. మన మనస్సు అంతా కూడా అవతల వాడిని ఎలా కొట్టాలన్న దాని మీదే ఉండాలి. అప్పుడే మనం యుద్ధాన్ని గెలుస్తాం. అదేవిధంగా సంకల్పశక్తిని తీసుకొని మనం ఏ పని చేయాలో ఆ పని చేయాలి, ఏ పని చేయకూడదో ఆ పని చేయకూడదు. సంకల్పశక్తిని తీసుకొని మనం ఏం చేస్తాము? వదలకుండా యుద్ధరంగంలో పనిచేస్తాము. జీవితం అనే యుద్ధరంగం. నువ్వు విజయం సాధించాలంటే యుద్ధం లాంటిది. యుద్ధంలోకి వెళ్ళి ఏమంటే నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటానంటే కుదరదు, ఏమంటే కాసేపు ఆగుతానంటే కుదరదు, దేనికి కుదరదు. యుద్ధంలో ఉన్నప్పుడు ఏది ఇంక వేరే ఏం ఆలోచించడానికి వీల్లేదు, యుద్ధం చేయాలి అంతే. ఆ విధంగా మనం పని చేయాలి. ఆ విధంగా పనిచేస్తే మనకి విజయం వస్తుంది అని vivekananda చెప్తున్నారు. ఒక మనిషి కనుక ఏ గుహలోనో ఉంటే, లేకపోతే నిద్రపోతూ ఉంటే చాలా కామ్గా ఉండగలుగుతాడు. కానీ ఎవరైతే కనుక యుద్ధరంగంలో ఉంటాడో అటువంటి వాడు కామ్గా ఎలా ఉంటాడు? ఉండలేడు కదా. నేను హాయిగా ఉండాను, ప్రశాంతంగా పనిచేస్తానండి నేను, కుదరదు. ప్రపంచంలో ఆ విధంగా కుదరదు పనిచేయడం, ప్రశాంతత అనేది రాదు. అయితే మనం ఏం చేయాలి ఈ ప్రపంచంలో అంటే, stand in the whirl and madness of action and reach the centre. మనం ఒక సుడిగాలి ఉందనుకోండి, సుడిగాలి తిరుగుతూ ఉంటే ఆ సుడిగాలి మధ్య, సుడిగాలి దగ్గర కనుక మనం నిలబడితే అది గాలి గట్టిగా వీస్తూ ఉంటుంది, అది మనల్ని కొడుతూ ఉంటుంది. కానీ మనం కనుక మధ్యలోకి వచ్చామనుకోండి, సుడిగాలి చుట్టూ తిరుగుతుంటుంది, కానీ ఈ మధ్యలో గాలి ఉండదు, ఇక్కడ ప్రశాంతత ఉంటుంది. మన ఉద్దేశం వల్ల ఏంటంటే జీవితంలో ఈ ప్రపంచం అనేది ఒక యుద్ధభూమి అనుకుంటూ ఉంటే దీనిలో బ్రహ్మాండమైన సుడిగాలి తిరుగుతూ ఉంది, మ్యాడ్నెస్ ఆఫ్ యాక్షన్, పని అనేది ఏదో పిచ్చిలాగా ఉంది, అక్కడ పనిచేస్తున్నాం మనం. అయితే పని చేయడం మానద్దు, పూర్తిగా నిస్వార్థతతో పనిచేయండి. మీరు పనిచేస్తూ పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ పనిలో ఎటువంటి స్థితికి చేరుకుంటారంటే మీరు మధ్యలోకి చేరుకుంటారు, కేంద్ర బిందువు ఏదైతుందో అక్కడికి చేరుకుంటారు. అక్కడ మీకేమవుతుంది? నిజమైన ప్రశాంతత లభిస్తుంది. చుట్టూ సుడిగాలి ఎంతైనా తిరుగుతూ ఉండొచ్చు కాక కేంద్ర బిందువులో ఉన్నవాడికి ఏమి గాలి తగలదు, హాయిగా ఉంటాడు.
అదేవిధంగా మనం ఈ ప్రపంచంలోని సుడిగాలిలో నుంచి ఆ కేంద్ర బిందువును చేరుకోవాలి. ప్రతివాడు చెప్తాడు నేను శాంతంగా ఉంటాను, నేను శాంతంగా ఉంటానంటాడు. శాంతంగా ఉండడానికి మార్గం ఏమిటంటే నిద్రపోవడం కాదు, ఏ పని చేయకుండా పారిపోవడం కాదు, ధైర్యంతో పని చేయాలి. ఒక యుద్ధ భూమిలో యుద్ధంలో ఒక సైనికుడు ఎట్లాగైతే యుద్ధం చేస్తాడో ఆ విధంగా యుద్ధం చేయాలి. అలా చేసిన తర్వాత అప్పుడు మనకి నిజమైన శక్తి వస్తుంది. అప్పుడు ఆ శక్తి ద్వారా, ఆ విధంగా కలిగే యోగ స్థితి ద్వారా మనకి నిజమైన ప్రశాంతత కలుగుతుంది. అలా మనం ప్రశాంతతను తెలుసుకోవచ్చు కానీ, అలా మనం ప్రశాంతతను చేరుకోవచ్చు కానీ పనిచేయడం మానేయడం ద్వారా కాదు అని చెప్పి vivekananda స్వామి చెప్తున్నారు. If you have found the centre you cannot be moved. నువ్వు కనుక ఆ కేంద్ర బిందువు దేన్నైతే చేరావో అప్పుడు ఇక నిన్ను కదపడం కుదరదు. మనం ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు, బ్రహ్మాండమైన సుడిగాలి హోరును వీస్తూ ఉన్నప్పుడు అప్పుడు మనం పనిచేయాలి. అక్కడి నుంచి పారిపోకూడదు. ఏమండి బాబోయ్ ఇదేంటండి గాలి, నేను పారిపోతాను ఇక్కడి నుంచి అంటే కుదరదు. అటువంటి వాడు ఏం సాధించలేడు. నువ్వు నిజంగా విజయం సాధించాలంటే అటువంటి సుడిగాలిని ఎదుర్కోవాలి, దానిలో పని చేయాలి. దానిలో కూడా కృష్ణుడు అర్జునుడు ఏ విధంగా అయితే కలిసి పనిచేశారు, యోగేశ్వరుడు ధనుర్ధారి వీళ్ళిద్దరు కలిసి పనిచేశారు. అంటే ఏంటంటే ఈయన సంకల్పశక్తికి చిహ్నం, ఈయన పనికి చిహ్నం, ఈ రెండు కలిసి వాళ్ళు పనిచేశారు. ఆ విధంగా పనిచేయడం ద్వారా వాళ్ళు విజయాన్ని సాధించారు. ఎక్కడైతే అవి రెండు కలుస్తాయో అక్కడ తప్పనిసరిగా విజయం ఉంటుంది అని చెప్పి భగవద్గీతలో చెప్తారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఈ యుద్ధరంగంలో, ఈ ప్రపంచమైన యుద్ధరంగంలో మనం పారిపోకుండా పనిచేయాలి. దాని ద్వారా మనం నిజమైన శాంతిని, కేంద్ర బిందువుని పొందగలుగుతాం, అంతేగాని వేరే విధంగా కాదు. vivekananda స్వామి చెప్పిన అద్భుతమైన సందేశం. దీని గురించి మనం ఎంత ఆలోచిస్తే అంత మంచిది. దీన్ని మళ్ళీ మళ్ళీ చదవాలి, దీని రోజు దీని గురించి ధ్యానం చేయాలి. ఆ విధంగా మనం చేసినప్పుడు ఇది మన జీవితంలోకి ఆచరణలోకి వస్తుంది. అప్పుడు మనం దాని యొక్క నిజమైన ప్రయోజనాన్ని పొందగలుగుతాం, ముక్తిని సాధించగలుగుతాం. vivekananda స్వామి చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.